అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క వృషభ రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన అనగా మంగళవారం నాడు వీరి యొక్క దిన ఫలితాలు గమనించినట్లయితే రేపటి రోజున ఒక రహస్యం అనేది తెలియబోతుందండి. ఆ రహస్యం కారణంగా వీరు చాలా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఎటువంటి రహస్యము రేపటి రోజున తెలుసుకోబోతున్నారు, అలాగే రేపటి రోజున దినఫల ప్రకారం వీరికి ఏం జరగబోతుంది అనే పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఎవరైతే వృషభ రాశి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వృషభ రాశి వారు ఇక రాశి వారికి ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని ఎక్కువ కలిగి ఉంటారండి. చాలా ధైర్యంతో పోరాటం అనేది ఈ రాశి వారికి తెలుసు. ఎద్దు ఏవైతే ఏ విధంగా అయితే ధైర్యంగా ఉంటుందో, ఏ విధంగా ఎన్ని కష్టాలున్నా సరే అది అడుగులు ముందుకు వేస్తుందో, ఆ విధంగా వీరికి ఎన్ని కష్టాలున్నా కూడా పైకి ఎవరికి కూడా కనిపించకుండా చాలా నిబ్బరంగా చూసేందుకు చాలా ధైర్యంగా ఉంటుందన్నమాట. అయితే ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి ఆ కష్టాలు అనేది కనిపించకుండా పైకి నవ్వుతూ కనిపిస్తారు. వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. అలాగే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వీరి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే ఎవరైనా కానీ వీరికి చిన్న సహాయం చేసినా అది చివరి వరకు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారండి. ఎవరైనా కానీ ఒక మాట అంటే వీరికి అసలు నచ్చదండి. అలాగే వీరు కూడా తొందరపడి ఎవరిని కూడా ఒక మాట అనేది ప పరుషంగా ఎవరిని కూడా దూషించడం కానీ, అనవసరంగా ఎవరినైనా అనడం కానీ అసలు జరగదు. ఎందుకంటే వీరికి పుట్టినప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, సమస్యలు, కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు అన్నీ కూడా అనుభవించి అనుభవించి ఏ కష్టం గురించి అయినా పూర్తిగా లోతుగా తెలుసుకున్నవారు. అలాగే సమస్య వలన ఎవరు ఎలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఎలా బాధపడతారు అనేటువంటి పూర్తి అవగాహన ఈ రాశి వారికి బాగా అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా కానీ అంటే కొంచెం కష్టాల్లో ఉన్నవారు కనిపించిన, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడిన ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఎదురుపడినా కానీ వారిని చూసిన వెంటనే చలించిపోతుంటారు. అలాగే వీరికి ఏదైనా కానీ సహాయం చేయాలని అనిపిస్తే నిర్మోహమాటంగా అస్సలు లేదు అనకుండా వీరి దగ్గర ఉన్నదంతా కూడా దానం చేసేటువంటి గొప్ప దానశీలులని చెప్పుకోవచ్చు. వీరి స్వభావం అలాంటిదండి. పైకి ఏంటంటే గంభీరంగా కనిపిస్తారు. అమ్మ వీళ్ళతో మాట్లాడాలన్నా కొంచెం బాధగా భయంగా ఉంది, ఏమనుకుంటారో ఏంటో, అసలు ఏమనుకుంటా అంటారేమో అని చెప్పి భయపడే ఉందాగా కనిపిస్తారు. కానీ నిజానికి వీరికి గర్వం కానీ అహంకారం కానీ ఏమీ కూడా ఉండేయన్నమాట. ఇక వీరి మాటలు చాలా మంచిగా పొదుపుగా వాడుకుంటారని చెప్పుకోవచ్చు.
చూడ్డానికి చాలా సైలెంట్గా ఉంటారు, చాలా తెలివైన వారు. ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో, ఎలా మాట్లాడాలి అని నలుగురిలో విలువ పెరుగుతుంది అనేది ఒక మాట మనం మాట్లాడాము, ఒక సలహా ఇచ్చామంటే దానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు విలువ ఉండాలి. కాబట్టి మాకంటూ ఒక విలువ అనేది సమాజానికి ఉండాలి అనేటువంటి గుర్తింపు కూడా వీరు ఖచ్చితంగా తెచ్చుకునేందుకు ముందుంటారు. అలాగే ఈ రాశి వారండి కొన్ని సార్లు అప్పుడప్పుడు ఏ పని చేయకున్నా కాస్త రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ప్రశాంతంగా ఉంటారనమాట. కానీ ఎదుటి వారు చూసిన వారు ఏమనుకుంటారంటే, అబ్బా నాలుగు రోజులు ముచ్చట్లాగా నాలుగు రోజులు చేస్తారు, తర్వాత రెస్ట్ తీసుకుంటారు, వీళ్ళ బతికింతే ఎప్పుడు కూడా ఎరక్కిపోతుంటారు. ఏదైనా ఒక అడుగు ముందుకు వేస్తేనే కదా దాంట్లో విజయం వచ్చేది. ఒకప్పుడు ముందుకు ముడుగు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి వేస్తాడని చెప్పేసి ఎప్పుడైనా కానీ సింహం వేటాడే ముందు నాలుగు అడుగు వెనుక వేసి తన పంజాని విప్పి మరి ఎదుటి జంతువుని ఏ విధంగా కసిగా ఏ విధంగా అయితే వేటాడుతుందో అంతే వేగంతో ఈ రాశివారు కూడా ముందుకు వస్తారని చెప్పుకోవాలి. అలాగే పూర్తి విరామంగా మనం భావించకూడదు. పూర్ పూర్తి విరామం అని ఎదుటి వారిని నమ్మించేలాగా ప్రవర్తన ఉంటుంది. అప్పుడే వీరికి ఎవరు ఏంటనేది అర్థమవుతుందన్నమాట. ఇంకా జనాలు టచ్లో ఉండడం, జనాలకు అందుబాటులో జనాల్లో ఏదో ఒక మీటింగ్ చేస్తుంటారు. ఏదో పని పాట లేకుండా ఎప్పుడు కూడా కొంతమంది ఖాళీగా కూర్చొని పని లేకుండా పని చేసుకునే వారు వెతుక్కుంటూ ఉంటారు కదా. అలాంటి వారు మీ గురించి మాట్లాడుతూ మీ గురించి ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటారని చెప్పేసి మీరు వాళ్ళు అసలు పట్టించుకోరనమాట. అలా ఉండడమే చాలా బెటర్ అండి. ఈ రోజుల్లో మనం మంచిగా ఉన్నా కానీ ఎదుటి వ్యక్తి ఏంటంటే మన గురించి చెడుగా ఆలోచించి మన గురించి ఏదో తప్పుడు మాట్లాడాలి మాట్లాడుతూ అసలు మన ముందు ఒక మాట వెనకొక మాట మాట్లాడుతున్న వారితో అసలు మనము ఎప్పుడు కూడా అసలు వారితోటి మనం మాట్లాడకుండా ఉండకపోవడమే చాలా మంచిది. ఈ రోజుల్లో ప్రస్తుతం అదే కదా జరుగుతుంది. అవసరమైనప్పుడు వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత అందరినీ వదిలేస్తున్నారు. అదే విధంగా మీరు కూడా జనాలకు అసలు చిక్కరనమాట. ఇక ఆడవారైనా చిక్కరు, మగవారైనా చిక్కరు, ఎవరికి చిక్కకుండా ఉపయోగపడతారు. కానీ వాడుకొని వదిలేసే రకాలు మాత్రం మీరు అస్సలు ఉపయోగపడరని చెప్పుకోవాలి. అంతటి తెలివైన వారు. పైగా వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలండి. లేకపోతే వీరి యొక్క మాట తెలివితేటలకు ఎదుటి వారికి గుండెల్లో గుబులు అనడానికి అనిపించే విధానంగా వీరి ప్రవర్తన ఉంటుంది. అంతటి తెలివితేటలు చూపిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా రేపటి రోజున ఈ యొక్క ఏప్రిల్ ఇరవై రెండు మంగళవారం రోజు ఈ రాశి వారికి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చాలా అనుకూలంగా ఉంటుందండి. వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా చేస్తారు. వీరి పనుల్లో చాలా బిజీగా గడుపుతారు. అలాగే కుటుంబంతో కాసేపు కూడా గడపలేకపోయామే అని చెప్పేసి రేపటి రోజున బాధపడతారంటే అంతటి డెప్త్గా వీరు వీరి పనుల్లో నిమగ్నమైపోయి ఉంటారనమాట. అసలు అలుపు అనేది లేకుండా, అసలు కొంచెం కూడా టైం అనేది తెలియకుండా వీరికి రేపటి రోజున పూర్తిగా పనిలోనే బిజీ బిజీగా గడుపుతారని చెప్పుకోవాలి. ఇక అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరి పని ఒత్తిడి వల్ల కొంచెం వీరేంటంటే చిరాగ్గా ఉంటారు, కోపంగా ఉంటారు. కాబట్టి ఆ కోపంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా అసలు కదిలివ్వకండి, మీరు ఎవరితో మాట్లాడకండి, కాసేపు మౌనంగా ఉండండి. ప్రశాంతంగా ఉండడం వల్ల మీకు కూడా ఏంటంటే మీ మనసు కొంచెం ఒత్తిడి తగ్గిన తర్వాత పూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి మీకు కొంచెం ఏదైనా ఒత్తిడిగా అనిపించినా కూడా ఆ ఒత్తిడిని దూరం చేసుకునే వారు అవుతారు. అదే రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు హనుమాన్ చాలీసా పఠించుకోండి చక్కగా. అలాగే హనుమంతుల వారి ఆలయం ఉంటే దగ్గరలో సందర్శించి రండి స్వామివారి ఆలయాన్ని. అలాగే చూసుకున్నట్లయితే ఒక స్త్రీ ద్వారా మీకు ఒక రహస్యం అనేది తెలియబోతుందండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఆ రహస్యం ఏంటి అంటే కనుక, ఒక స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీనే మీకు అంటే మీకు తెలియకుండానే మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే ధనానికి సంబంధించినటువంటి డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు తెలియకుండా మిమ్మల్ని చాలా విధాలుగా చాలా రోజుల నుండి మోస మోసం చేస్తూ వస్తూ ఆ స్త్రీ అనే ఆవిడ మీకు తెలియకపోగా అసలు ఎందుకు ఇలా డబ్బులు తగ్గిపోతున్నాయి, ఎందుకు ఇలా మనకు వచ్చేటువంటి లాభం కూడా మన చేతిలో దాకా వచ్చి మరి వెలిక వెళ్ళిపోతుందని చెప్పేసి, అంతేకాక ఎవరైతే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో, తెలుసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక స్త్రీ ద్వారా ఆ రహస్యం అనేది మీకు బయటపడుతుంది. ఆమెకే ఆమె రియలైజ్ అవ్వడం కానీ, లేదంటే మీకు ఏదన్నా షాక్గా అన్ అన్ఎక్స్పెక్టెడ్గా చేసేటువంటి పనులు మీరు తెలుసుకోవడం కానీ జరుగుతుందండి. ఆ విధంగా మీరు ఆమె ద్వారా మీరు ఆ రహస్యం తెలుసుకున్నప్పుడు చాలా విపరీతమైనటువంటి ఆశ్చర్యానికి గురవుతారు. అరే ఈవిడ ఇలా చేయడం, ఈవిడ ఇంత నమ్మాం మేము, ఎంత చక్కగా మాట్లాడుతుంది, ప్రతిరోజు కూడా మా గురించి అన్ని విషయాలు తెలుసుకుంటుంది, ఈవిడ చూస్తే మాకు ఇంత అన్యాయం చేసిందా అనే విషయాన్ని మీరు తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. మరి తెలుసుకున్న తర్వాత అయినా కానీ కనీసం ఆ స్త్రీని మీరైతే దూరం పెట్టడం మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. మరి ఆ స్త్రీ ద్వారా మీకు ఆ రహస్యం తెలిసిన తర్వాత మీకు తగ్గాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ, డబ్బు కానీ, బంగారం కానీ తప్పకుండా మీకు ఆ రహస్యం తెలిసిన తర్వాత వెంటనే మీరు ఆ ధనానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో పూర్తిగా మీకైతే మీ వైపు వచ్చే విధంగా చేసుకోవడానికి ప్రయత్నం మొదలు పెడతారు రేపటి నుండి. ఇక అందులో కూడా మీరు ఏంటంటే విజయం సాధిస్తారని చెప్పుకోవాలి. ఈ విధంగా స్త్రీ ద్వారా మీకైతే ఆ రహస్యం బయటపడడం ద్వారా మీరు వెంటనే చక్కగా తెలుసుకొని మీకైతే అప్రమత్తంగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీకు ఏదైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయం బాగోలేదనుకున్నప్పుడు సమయం మీరు అనుకూలంగా మార్చుకోవడానికి చక్కగా శివారాధన చేసుకొని నవగ్రహ ఆరాధన చేసుకోండి. శని భగవానుడి యొక్క ఆరాధన మీకు ఎంతగానో మేలు చేకూరేలా చేస్తుంది. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం అలాగే శివారాధన చేయడం వల్ల కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. ఇంకా మీకు కనుక మీకు కొంచెం స్తోమతను బట్టి మీ స్తోమత కొంచెం ఎక్కువగా ఉంటే మాత్రం ఏదైనా కానీ ఒక దేశీయ గోమాతను ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, గోమాత పూజ చేసుకోవడం కానీ ఇటువంటివి చేయడం వల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి రేపటి రోజున ఏ విధంగా ఉంటుందనేది. అలాగే మీకు ఇవాళ ఖాళీ సమయం ఉంటే మీ కుటుంబ ఇంటి ఇంటిని మొత్తం మంచిగా తీర్చిదిద్దడానికి పనిచేయండి. వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచన గల వారితో చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు.
మీ బలహీనతలన్నింటినీ కూడా మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకు తీవ్ర విఘాతం కలిగించవచ్చు. ఆర్థికపరమైన గుడ్డు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు ఆనందమైన కలను తెస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. మీరు ఆకస్మికంగా.